KARUNAKAR SUGGUNAగాడు లోకమెరుగని యేసు మరో రూపమని యేసు మీద నేరారోపణలు, దూషణలు, వక్రీకరణలు చేస్తూ ఈ పుస్తకాన్ని రాశాడు. ఈ పుస్తకం తాచుపాము అయితే దీనికి కౌంటర్గా నేను రాసిన పుస్తకం యేసుని దూషించే నాలుకలు కుళ్ళిపోతాయి అని నేను రాసిన ఈ యేసు లోకమెరుగని యేసు మరో రూపం అనే పుస్తకానికి కౌంటర్గా నేను రాసిన పుస్తకం ముంగిస లాంటిది. ఈ తాచుపాముని గొంతు కొరికి, ఈ తాచుపాముని గొంతు కొరికి చంపే ముంగిస లాంటిది నేను రాసిన పుస్తకం. నేను రాసిన కౌంటర్ పుస్తకాలు ఎక్కడికి వెళ్తే అక్కడ KARUNAKAR SUGGUNAగాడి పుస్తకాలు చచ్చిపోతాయంతే, కన్ఫామ్. పేజీ పేజీకి వాడేమి రాశాడో మొత్తం రాసి పేజీ పేజీకి కౌంటర్ రాశాను. దొంగ దొరికితే ఎలా కాలర పట్టుకుంటారో KARUNAKAR SUGGUNAగాడిని కాలర పట్టుకొని పట్టించాను పాఠకులకి, వీడు దొంగ అని. KARUNAKAR SUGGUNAగాడి అభిమానులు నేను రాసిన ఈ పుస్తకం చదివినా వాళ్ళకి తెలిసిపోద్ది, వాళ్ళు మతం మారుతారని నేను చెప్పడం లేదు, కానీ వాళ్ళకి తెలిసిపోద్ది మా KARUNAKAR SUGGUNAగాడు బైబిల్ని వక్రీకరించాడు, వక్రీకరించి ఆ పుస్తకాలు రాశాడని చెప్పి వాళ్ళకు కూడా స్పష్టంగా అర్థమవుతుంది. అంత స్పష్టంగా ఈ బుక్కులో వాడిని బైబిల్ దొంగలాగా పట్టించాను. ఎందుకంటే వాడు బైబిల్ దొంగ.